Hi hello friends, welcome to my channel Ismart Indraja369. మీరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను, మీరు కూడా చాలా బాగున్నారని కోరుకుంటున్నాను. ఈరోజు మనం రుచికరమైన bobbatlu తయారు చేసే విధానం చూద్దాం. ముందుగా నేను ఒక గ్లాసు చిన్న గ్లాసు శనగపప్పు 2 గంటల సేపు నానబెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. ఒక 2-3 గంటలు నానబెట్టుకున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇలా పచ్చెనగపప్పుని ఒక 2 గంటల సేపు నానబెట్టుకుని ఉంచుకున్నాను ఫ్రెండ్స్. ఈ పప్పుని మిక్సీ జార్లో వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఫస్ట్ పచ్చెనగపప్పుని మిక్సీ పట్టుకున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ గ్లాస్తో నేను ఒక గ్లాసు పచ్చనిపప్పు తీసుకున్నాను ఫ్రెండ్స్. అదే గ్లాస్తో ఫ్రెండ్స్ బెల్లం 2 గ్లాసులు తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. పచ్చనిపప్పు ఇలా మెదిగిన తర్వాతకి నేను బెల్లం వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. పచ్చనిపప్పు బెల్లం మెత్తగా అయ్యేలా మిక్సీ పట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇలా బెల్లం పచ్చనిపప్పు ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి ఫ్రెండ్స్. ఏ గ్లాస్తో అయితే పచ్చనిపప్పు బెల్లం తీసుకున్నానో అదే గ్లాస్తో మళ్ళీ నేను ఒక గ్లాసు గోధుమ పిండి తీసుకున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, గోధుమ పిండిలో కొద్దిగంత నీళ్ళు పోసుకొని కలిపించుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, గోధుమ పిండిని గడ్డలు లేకుండా ఇలా కలిపించుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, రుచికి సరిపడా ఉప్పు ఒక అర టీ స్పూన్ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, bobbatlu కలర్ కోసం నేను ఒక అర టీ స్పూను పసుపు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఉప్పు పసుపు వేసుకున్నాం కదా ఫ్రెండ్స్, అంతా కలిసేలా ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్ గోధుమ పిండిని. ఫ్రెండ్స్, నేను ఒక అర టీ స్పూను యాలకుల పొడి వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, bobbatlu రుచి కోసం నేను ఒక స్పూను నెయ్యి వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నెయ్యి వేసుకున్న తర్వాతకి అంతా ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. అంతా కలిసేలాగా ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. మనం ముందుగా మిక్సీ పట్టుకున్న బెల్లమను పచ్చని పప్పుని ఇలా మిక్సీ పట్టించుకున్నాం కదా ఫ్రెండ్స్, గోధుమ పిండిలో పోసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, అంతా కలిసేలాగా బాగా తిప్పుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, బొబ్బట్లకు ఎక్కడా గడ్డలు లేకుండా ఇలా జారుగా రావాలి ఫ్రెండ్స్. ఒక్కడే పడేటట్టు జారుగా రావాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, స్టవ్ వెలిగించుకొని నాన్ స్టిక్ పేలం పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, పేనం వేడెక్కినాక కొద్దిగంత ఆయిల్ రాసుకుంటున్నాను ఫ్రెండ్స్ పేనం చుట్టూ.
తర్వాతకి బొబ్బట్ల మిశ్రమాన్ని పోసుకుంటున్నాను ఫ్రెండ్స్ పెనం మీద. ఫ్రెండ్స్ కొద్దిసేపు మూత పెట్టుకొని ఉడకనిద్దాం ఫ్రెండ్స్ బొబ్బట్టుని. ఫ్రెండ్స్ కొద్దిగంత నెయ్యి బొబ్బట్టు చుట్టూ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ బొబ్బట్టుకు పైన పచ్చితనం పోయింది ఫ్రెండ్స్, తిప్పేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇలా తిప్పేసుకోవాలి ఫ్రెండ్స్ బొబ్బట్టును. ఫ్రెండ్స్ ఇలానే అన్ని బొబ్బట్లను ఇలానే కాల్చుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇంతే ఫ్రెండ్స్, రుచికరమైన bobbatlu రెడీ అయినాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ bobbatlu మీకు నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ bobbatlu వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.